Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట పట్టణంలోని మారుతి సుజుకి నెక్సా కార్ షోరూంలో శనివారం లక్షెట్టిపేట మున్సిపల్ చైర్మన్ నల్మాస్ కాంతయ్య చేతుల మీదుగా నూతనంగా వచ్చిన న్యూ మోడల్ స్విఫ్ట్ కారును లాంచ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ మారుతి స్విఫ్ట్ కార్ మధ్యతరగతి కుటుంబీకులతో పాటు అన్ని వర్గాల వారికి తక్కువ రేటుతో మంచి మైలేజ్ ఇవ్వడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Podeti Srinivas Goud, cooption సభ్యులు నూనె ప్రవీణ్ కుమార్, SBI bank manager, Maruti Suzuki Nexa showroom manager, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సందు ఇదో సందు. చూడు భాస్కర్.
ఓకే, వస్తుందా?
లక్సెట్టిపేట అనుకోండి, త్రూఅవుట్ ఇండియా అనుకోండి, ఆంధ్రప్రదేశ్ అనుకోండి, ఏదైతే మారుతి షోరూమ్ వాళ్ళు ఇవాళ కొత్తగా స్విఫ్ట్ నాతోనే చేయడం జరిగింది, లాంచ్ చేయడం జరిగింది. దీనికి గాను లక్సెట్టిపేటలో ఈ బ్రాంచ్ ఉండడం చాలా సంతోషం ప్రజలకి. దానికి అదేవిధంగా ఈ వెహికల్ ఏదైతే స్విఫ్ట్ ఉన్నదో చాలా సేల్స్ కావాలని చెప్పి మా కోరిక. అదేవిధంగా బ్యాంక్ సౌకర్యం కూడా తక్కువ మితితోనే ఇవ్వాలని మా మేనేజర్ గారు కూడా రిక్వెస్ట్ చేయడం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బ్రాంచ్ అందరి సౌకర్యం కొరకు పెట్టడం చాలా సంతోషం. వర్క్షాప్ కూడా ఇక్కడ ఉంది. ఏమైనా వెహికల్స్ అయినా కానీ, రిపేర్ కానీ ఏదైనా ఉంటే తక్కువకు చేయాలని, మా వాళ్ళు బిజినెస్ ఎక్కువ కావాలని చెప్పి కోరుకుంటూ ఈ లాంచ్ను ఏదైతే ఇప్పుడే ప్రారంభోత్సవం చేశామో దీనికి గాను మా వైస్ చైర్మన్ గారు కోడి శ్రీనివాస్ గారు, అదే మేనేజర్ గారు, అదేవిధంగా కోఆప్షన్ ప్రవీణ్ గారు, తదితర సిబ్బంది చాలా
శుభాకాంక్షలు అండి. ఈ కొత్త కొత్త న్యూ మోడల్ కారు ఓపెన్ చేసినందుకు, ఓపెన్ చేశారు కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ మన దగ్గర నుంచి మారుతి నుంచి ఆల్రెడీ మనం ఫైనాన్స్ కూడా చేస్తున్నాం మన స్టేట్ బ్యాంక్ నుంచి. మిగతా ఇప్పుడు కొత్త యూనిట్స్, కొత్త మోడల్స్ కూడా మనం ఫైనాన్స్ చేయడానికి ముందుకు రెడీగా ఉన్నాము. కాబట్టి ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న కస్టమర్స్ కూడా మా దగ్గర పంపిస్తే మేము సాధ్యమైన తొందరగా లోన్స్ చేయడానికి రెడీగా ఉన్నాము. కాబట్టి మీరంతా కూడా కస్టమర్స్ కూడా అందరు కూడా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో, తీసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నారో బ్యాంక్ని కన్సల్ట్ అవుతే ఇవాళ ఒకటే రోజులో మీకు లోన్ శాంక్షన్ చేసేసి మేము.
లక్షెట్టిపేట వరుణ్ మోటార్స్లో కొత్తగా న్యూ స్విఫ్ట్ లాంచ్ అయింది. బేస్ మోడల్ నుంచే 6 ఎయిర్ బ్యాగ్స్ ఈ వెహికల్ వస్తుంది. మనకు వచ్చేసి ప్రైస్ కూడా లో బడ్జెట్లో వస్తుంది. మిడిల్ క్లాస్ వెహికల్, మిడిల్ క్లాస్ వాళ్ళకైనా కానీ ఈ వెహికల్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మైలేజ్ వచ్చేసి 25. దీని ఇంజన్ కెపాసిటీ వచ్చేసి 1200 సీసీ. స్విఫ్ట్ ఇది చూడడానికి, యూత్ని అట్రాక్ట్ చేయడానికి ప్లస్ ఫ్యామిలీ పర్పస్ అయినా వెహికల్ చాలా బాగా యూటిలైజ్ అవుతుంది. మార్కెట్లో కూడా ఇప్పటివరకే దీనికి 29 ల్యాక్స్ హ్యాపీ కస్టమర్స్ ఉన్నారు. ఇప్పుడు కూడా ఇది స్విఫ్ట్ కూడా చాలా రాణిస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. మనకి లోన్ సౌకర్యం కూడా ఉంది. వెహికల్ తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నా మేము ఈజీగా వన్ డేలో లోన్ ప్రాసెస్ చేయించేసి తొందరగా డెలివరీ చేయడానికి మేము కృషి చేస్తాం. దీనికి ముఖ్య అతిథులుగా మన municipal chairman, vice chairman, cooption members and SBI bank manager గారు వచ్చి వెహికల్ లాంచ్ చేయడం జరిగింది. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు.